ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. శ్రీమద్ రామాయణం. రామాయణం అయోధ్యకాండలో మనం ఇప్పటి వరకు శ్రీరాముని పట్టాభిషేక ఏర్పాట్లు, మందర దుర్బోధ, కైకేయి కోరిన రెండు వరాలు, శ్రీరామచంద్రమూర్తి అడవులకు వెళ్ళుట వరకు తెలుసుకున్నాం. శ్రీరామచంద్రమూర్తి అడవులకు వెళ్ళిన తర్వాత దశరథుని మరణం ఎలా సంభవించిందో తెలుసుకుందాం. అయోధ్యకు వెళ్ళిన సుమంతుడు దశరథునితో, రాజా, సీతారామ లక్ష్మణులు గంగను దాటి చిత్రకూట పర్వతంనకు వెళ్ళారు అని చెప్పాడు. సుమంతునితో దశరథుడు, సుమంత, నేను ఈ ఒంటరి జీవితం భరించలేను. ఏ విధంగానైనా నన్ను నా రాముని వద్దకు తీసుకువెళ్ళు అని బ్రతిమాలాడు. మహారాజా, నీవు అయోధ్యను వీడినా ప్రజలందరూ నిన్ను అనుసరింపగలరు. కైకేయి ఏమి భావించునో కదా, మీరే ఆలోచించండి అని వినయముగా తెలియచేసి సుమంతుడు వెళ్ళిపోయాడు. కౌసల్య దశరథునితో శ్రీరాముని అడవులకు పంపినందుకు ఏదో మాట్లాడగా, దేవి, కర్మఫలమును ఎవరూ తప్పించజాలరు సుమా, ఎలా జరగాలో అలాగే జరుగుతుంది, అంతా దైవ నిర్ణయం అన్నాడు దశరథుడు. దశరథుడు ప్రతిరోజు మనసున శ్రీరాముణ్ణే తలుస్తూ విలపించసాగాడు. శ్రీరాముని ఎడబాటు దశరథుడు భరించలేకపోయాడు. హా రామా అంటూ తెల్లవార్లు కలవరిస్తూనే ఉన్నాడు. చివరకు ఒకనాటి తెల్లవారుజామున దశరథుడు స్వర్గస్థుడైనాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి భోరుమని విలపిస్తున్నారు. వెంటనే సుమంతుడు దూతను పంపి మేనమామ ఇంట్లో ఉన్న భరత శత్రుఘ్నులకు కబురు పంపాడు. శ్రీరామ పట్టాభిషేకంతో కోలాహలంగా ఉండవలసిన అయోధ్య నగరమంతా దుఃఖసాగరంలో మునిగిపోయింది. భరత శత్రుఘ్నులు అయోధ్య చేరుకున్నారు. అయోధ్యవాసులంతా విచారంతో ఉన్నారు. ఎటు చూసినా విషాద ఛాయలే కనబడుతున్నాయి. ఏమి జరిగిందో అని వారిద్దరూ గాబరా పడుతూ రాజభవనంలోకి ప్రవేశించారు. వశిష్ఠాది పురోహితులు, మంత్రి సుమంతుడు శ్రీరాముని వనవాసం నుండి దశరథుని మరణం వరకు జరిగినదంతా వివరంగా చెప్పారు. భరత శత్రుఘ్నులు విలవిలలాడుతూ దుఃఖించారు. ఇంతటి అనర్థానికి తన తల్లి కైకేయియే కారణమని కోపోద్రేకుడైన భరతుడు ఆమె మందిరానికి వెళ్ళి ఆమెను ఎన్నో విధాల దూషించాడు. వశిష్ఠ మహర్షి భరతుడిని ఓదార్చి అతడి కోపాన్ని చల్లార్చాడు. కర్తవ్యం నిర్వర్తించమని ఉపదేశించాడు. వశిష్ఠుల వారు దశరథునికి ఉత్తరక్రియలు నిర్వహించటానికి భరతుణ్ణి తీసుకువెళ్లారు. తైలద్రావణంలో ఉంచిన దశరథుని మృతదేహాన్ని రత్నపీఠం మీద ఉంచి స్నానాది కార్యక్రమాలు నిర్వర్తించి గంధపు చెక్కలతో చితిపీర్చి దానిపై దశరథుని శరీరాన్ని ఉంచి రాజ లాంఛనాలతో వేదవేత్తలు వేద పఠనం సాగిస్తుండగా చితికి నిప్పు అంటించాడు.
తరువాత అంతఃపుర స్త్రీలతో సహా అందరూ సరయూ నదికి వెళ్ళి స్నానాది కార్యాలు ముగించి అంజలి ఘటించారు. అయోధ్య ప్రజలు శోక సముద్రంలో మునిగిపోయారు. కైకేయి పశ్చాత్తాపంతో దుఃఖిస్తోంది. కౌసల్య, సుమిత్ర శోకాన్ని దిగమింగుకొని కైకేయిని ఓదారుస్తున్నారు. మరొక వీడియోలో భరతుడు శ్రీరాముని కలుసుకుంటా పాదుకా పట్టాభిషేకం వంటి విశేషాలు తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.